Tired of skyrocketing electricity bill of your home, factory or commercial space? Switch to solar power with A B Solar Power System. Cut your electricity bill up to one hundred percent. Book a free consultation by our experts team. A B Solar Power Systems. Zero your electricity bill by powering a cleaner tomorrow.
Bharat పాకిస్తాన్ల యుద్ధం తర్వాత పాక్ ఆర్మీ చీఫ్గా ఉన్న AsimMunir ఫీల్డ్ మార్షల్గా ప్రమోట్ అయ్యారు. ప్రమోట్ అయిన తర్వాత యుఎస్ ఆర్మీ ఆర్మీ డే సెలబ్రేషన్స్కి ఆ ప్రభుత్వం కూడా ఇన్విటేషన్ ఇచ్చింది సార్. సో పాకిస్తాన్కి అమెరికా అంత ఇంపార్టెన్స్ ఇవ్వడానికి కారణం ఏంటి సార్?
ఇలా కొత్తగా ఇంపార్టెంట్ పాకిస్తాన్కి ఇంపార్టెంట్ మొదటి నుంచి ఇచ్చింది ఇష్యూ వల్ల AsimMunir. అయితే మీరు చెప్పినట్టు ఫీల్డ్ మార్షల్ కావటానికి అమెరికా ఇన్వైట్ చేసిన సంబంధం లేదు. ఆ రెండు లింక్ చేసి చెప్పారు మీరు. దా ఇప్పుడు ఫీల్డ్ మార్షల్గా ప్రమోషన్ ఇచ్చారు కనుక అమెరికా పిలవడం లేదు సన్మానం చేసడానికి. ఫీల్డ్ మార్షల్ అనేది రొటీన్గా అది పాకిస్తాన్ ఆర్మీలో ఉండేటువంటి ర్యాంక్, దానికి అమెరికాతో ఎలాంటి సంబంధం లేదు. కానీ అమెరికా పిలుస్తుంది అంటే American Army Day two hundred and fiftieth anniversary, Donald Trump birthday కూడా. సో అనేక మంది మిలిటరీ లీడర్లతో పాటు PakistanArmyChief అయిన అసీం మునీర్ను పిలుస్తున్నారు. సో అమెరికా ఇస్తున్న బిల్డప్ ఏంటంటే పిలిచి క్లాస్ తీసుకుంటారంటూ అమెరికన్ మీడియాలో లీక్లు ఇస్తున్నారు. అంటే ఇలా అసీం మునీర్కి చెప్తారు, నువ్వు తీవ్రవాదాన్ని ఎంకరేజ్ చేయకూడదు ఇండియా పైకి అని చెప్తారని. చెప్పడానికి ఆర్మీ డేకు గెస్ట్గా పిలిచి చెప్పాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం అమెరికా తలుచుకుంటే ఒక ఫోన్ కాల్తో AsimMunir చెప్పచ్చు. ట్రంపే అన్నాడు కదా, ఒక్క ఫోన్ కాల్తో ట్రేడ్ ఆపుతానని బెదిరిస్తే రెండు దేశాల మధ్య అణుయుద్ధమే ఆపానన్నాడు కదా. అణుయుద్ధాన్ని ఒక్క ఫోన్ కాల్తో ఆపగలిగినప్పుడు మీకు ట్రేడ్ అనే వెపన్ ఉపయోగించి అణుయుద్ధమే ఆపగలిగినప్పుడు టెర్రరిజం ఆపలేడా? సో అందువల్ల సమస్య అది కాదు. సో ఆయనను ఆర్మీ డేకు గెస్ట్గా పిలిచి ఆ గౌరవ మర్యాదలు ఇచ్చి ఆసిమ్ మునీర్ను నువ్వు తీవ్రవాదాన్ని ఆపు అని చెప్పాల్సిన అవసరం లేదు. అందువల్ల క్లియర్గా అమెరికన్ సెక్యూరిటీ ఎస్టాబ్లిష్మెంట్లో పాకిస్తాన్కున్న ప్రాధాన్యత, పాక్ ఆర్మీకి ఉన్న ప్రాధాన్యత తెలియజేస్తుంది. ఎందుకంటే మైకేల్ కురిల్లా అని అమెరికన్ సెంట్రల్ కమాండ్ అంటే వెస్ట్ ఏషియా, సౌత్ ఏషియా ఈ ప ఈ ప్రాంతంలో అమెరికా సైనిక బలగాలకు చూ నాయకత్వం వహించేటువంటి, ఎందుకంటే అమెరికా ఆర్మీ బేసెస్ అంతటా ఉంటాయి. ఇప్పుడు ఖతార్లో ఆర్మీ బేస్ ఉంది, జపాన్ జపాన్ దగ్గర ఉన్న అకినావాలో ఉంది, ఇండియన్ ఓషన్లో డీగో గార్షియాలో ఉన్నాయి. అమెరికా బలగాలు చాలా చోట్ల ఉంటాయి. సో అమెరికన్ ఆర్మీ నుంచి సౌత్ ఏషియా, వెస్ట్ ఏషియా చూసే అతను ఈ కురిల్లా, మైకేల్ కురిల్లా అని ఆయన క్లియర్గా అన్నాడు, పాకిస్తాన్ అనేది it is a phenomenal partner in counter terrorism అని. అంటే తీవ్రవాద వ్యతిరేక పోరాటంలో అమెరికాకు ఒక గొప్ప భాగస్వామి అని చెప్పాడు. ఇది అమెరికా అండర్స్టాండింగ్ ఆఫ్ పాకిస్తాన్. పాకిస్తాన్ గత ఏడాదిలో వెయ్యి తీవ్రవాద ఘటనలు ఎదుర్కొంది, థౌజండ్ టెర్రరిస్ట్ అటాక్స్ ఎదుర్కొంది. అందువల్ల మాకు ఒక ఫినామినల్ పార్ట్నర్ అని. అసలు ప్రపంచంలో అతి భయంకరమైన తీవ్రవాదిగా అమెరికానే చెప్పిన ఒసామా బిన్ లెడెన్కు ఐదేళ్ళు ఆశ్రయం ఇచ్చి యునైటెడ్ నేషన్స్ నుంచి మొదలుకొని యునైటెడ్ స్టేట్స్ వరకు నిషేధించిన లష్కర్ ఈ తోయిబా, జైషీ మహమ్మద్ లాంటి ఇస్లామిక్ తీవ్రవాద సంస్థల నాయకులకు పాకిస్తాన్లో బహిరంగంగా తిరుగుతుంటే ఇక ఫినామినల్ పార్ట్నర్ ఎట్లా అవుతారు? కౌంటర్ తీవ్రవాద వ్యతిరేక పోరాటంలో అమెరికాకు భాగస్వామట. సో ఓపెన్గానే బిలావల్ భుట్టో పాకిస్తాన్ మాజీ ఫారెన్ మినిస్టర్ చెప్పుకుంటున్నాడు, నిజమే మేము గతంలో తీవ్రవాదాన్ని ప్రోత్సహించి నిజమే అని. వాళ్ళ డిఫెన్స్ మినిస్టర్ చెప్తున్నాడు ఈ డర్టీ వర్క్ మేము ముప్పై ఏళ్ళ కొరకు, ముఖ్యంగా అమెరికా కొరకు చేశామని. సో ఇంత ఓపెన్గా తీవ్రవాదాన్ని మేము ప్రోత్సహించామని వాళ్ళు చెప్తున్నారు. చెప్పడమే కాకుండా తీవ్రవాదులకు సైనిక లాంఛనాలతో అంత్యక్రియలు జరిపి, తీవ్రవాదుల అంత్యక్రియలకు సైనిక ప్రతినిధులు హాజరై, లష్కర్ ఈ తోయిబా తీవ్రవాదులతో పాకిస్తాన్ మంత్రులు డయాస్ షేర్ చేసుకుంటుంటే, ఇంకా పాకిస్తాన్ను మా పార్ట్నర్ అని అమెరికా అంటుంటే అమెరికా హిపోక్రసీ అర్థమవుతుంది కదా. ఇంతకన్నా అన్యాయం ఏముంటుంది? సో దాంతోపాటు మీకు అమెరికా ఇంకో మాట కూడా చెప్పాడు, పాకిస్తాన్ ఇండియా ఈ బైనరీలో మేము చూడము, అంటే పాకిస్తాన్ కోసం భారతదేశాన్ని వదులుకోము, భారతదేశం కోసం పాకిస్తాన్ను వదులుకోము, మాకు రెండూ కావాలి అని ఈ మైకెల్ కురిల్లా అనే మాట్లాడాడు ఓపెన్గా. అంటే పాకిస్తాన్ ఇండియా అమెరికా దృష్టిలో చాయిస్ కాదు, ఇద్దరిని పాలసీ ఆఫ్ డ్యూయల్ కంటైన్మెంట్ అంటారు ఫారిన్ పాలసీలో. సో ఇద్దరిని తన గుప్పిట్లో పెట్టుకోవాలన్నది అమెరికా ఎత్తుగడ. భారతదేశమేమో అమెరికా చైనాల మధ్య ఘర్షణ నేపథ్యంలో చైనా వ్యతిరేక కూటమిని క్వాడ్ రూపంలో అమెరికా నిర్మిస్తే, జపాన్ ఆస్ట్రేలియాతో కలిసి మనము చైనా వ్యతిరేక అమెరికా కూటమిలో భాగస్వామయ్యాం. అమెరికా చైనాల మధ్య మాకు బైనరీ కాదు, మాకు అమెరికాతో సంబంధాలు అవసరం, చైనాతో సంబంధాలు అవసరం అనలే మనం. అఫ్కోర్స్ ఒక డైమెన్షన్ కూడా ఉంది, చైనాతో మనకు బార్డర్ డిస్ప్యూట్ ఉంది. సో అందువల్ల మన మనం మన ఇంట్రెస్ట్ కూడా అందులో కొంత ఉన్నమాట నిజం. కానీ ఇండియా అమెరికా మనకేం చెప్పారు, రష్యాతో ఉక్రెయిన్ వారప్పుడు అమెరికా మనకి ఇచ్చిన ఉపన్యాసం ఏంటి, మీరు తేల్చుకోండి అమెరికానో రష్యానో అని అడిగారు. సో మనం తే అమెరికాను ఇరాన్నో తేల్చుకోండి అంటారు. కానీ అమెరికా మాత్రం ఇండియా పాకిస్తాన్ రెండూ కావాలంటారు. అందువల్ల that is an western డూప్లిసిటీలో ఒక ఉదాహరణ మీకు. అందుకే ట్రంప్ ఇంతవరకు పహల్గాం దాడుల తర్వాత కానీ ఎక్కడా పొరపాటున కూడా పాకిస్తాన్ తీవ్రవాదాన్ని ప్రోత్సహిస్తుందన్న పదం వాడలే. ఈవెన్ అమెరికానే కాదు, ఇప్పుడు జర్మనీ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ కొనాలని పాకిస్తాన్ చూస్తుంది. ఎందుకంటే చైనీస్ ఎయిర్ డిఫెన్స్ ఇటీవల ఆపరేషన్ సింధూర్లో భారతదేశం పెనట్రేట్ కాగలే, భారత్ యుద్ధ విమానం ముఖ్యంగా బ్రహ్మోస్ మిసైల్స్ లాంటివి. అందువల్ల ఇప్పుడు వారు మీకు జర్మనీ నుంచి ప్రత్యేకంగా ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్, అంటే మా ఇండియన్ మిసైల్స్ను తట్టుకోగలిగేటువంటి జర్మన్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ కొరకు నెగోషియేట్ చేస్తుంది. అంటే అమెరికానే కాదు, జర్మనీ కూడా ఏ రకంగా పాకిస్తాన్కు మద్దతు ఇస్తుంది అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది కదా. సో అందువల్ల పాకిస్తాన్ విషయంలో అమెరికా అండ్ వెస్ట్ వారి హిపోక్రసీ మరొకసారి వ్యక్తమైంది. ఇది ఒకటే కాదు, ఇప్పుడు ఐఎంఎఫ్, వరల్డ్ బ్యాంక్ లోన్లు ఇప్పించారు పాకిస్తాన్కు. ఇంత క్లియర్గా పాక్ ఎకానమీ కొలాప్స్ అవుతుంటే కూడా లోన్లు ఇప్పించారు. అమెరికా ప్రవేశపెట్టిన తీర్మానంలో పాకిస్తాన్ ఒత్తిడి మేరకు the resistance front అన్న పదాన్ని తీసేయించారు యునైటెడ్ నేషన్లో. యునైటెడ్ నేషన్లో కౌంటర్ టెర్రరిజం, తీవ్రవాద వ్యతిరేక కమిటీకి పాకిస్తాన్ వైస్ చైర్మన్గా ఎన్నుకున్నారు. తాలిబాన్ శాంక్షన్స్ కమిటీకి పాకిస్తాన్ చైర్మన్గా ఎన్నుకున్నారు. ఇదంతా అమెరికా మద్దతు లేకుండా జరగలేదు కదా. ఎఫ్ సిక్స్టీన్ ప్యాకేజ్ ఇచ్చాడు Biden, three nine four fifty billion million డాలర్లు ఇస్తే Trump three ninety three million డాలర్లు ఇచ్చారు. సో ఇవన్నీ క్లియర్గా కనబడుతుంది అమెరికా పాకిస్తాన్ నెక్సెస్. అందువల్ల ఈ ఆపరేషన్ సింధూర్ తర్వాత, పహల్గాం దాడుల తర్వాత పాకిస్తాన్ కంపెనీలతో ట్రంప్ ఫ్యామిలీ బిజినెస్ కంపెనీ ఆ పాకిస్తాన్ దేశంతో ఒప్పందాలు చేసుకున్నది, క్రిప్టో డీల్ కుదుర్చుకుంది. సో ఇంత ఓపెన్గా పాకిస్తాన్తో పెనవేసుకున్న బంధం అమెరికాకు ఉంది. అందువల్ల భారతదేశం చూస్ చేసుకోవాలి, అమెరికాతో వ్యూహాత్మక బంధం పేరిట అమెరికా ప్రయోజనాలకు అనుగుణంగా అమెరికా తో మన ఫారిన్ పాలసీని లింక్ చేస్తే వచ్చే ప్రమాదం ఏంటో మరొకసారి మనకు అర్థమవుతుంది కదా. Independent strategic autonomy, independent foreign policy importance తెలియజేస్తుంది ఇది.